హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీ ఫిష్ కర్రీని చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా చేసుకునే మీ పద్ధతిలో కాకుండా ఒకసారి నేను చూపించే విధంగా ఫిష్ పులుసుని పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫిదా అయిపోతారు, అంత బాగుంటుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా ఈ చేపల పులుసు తయారీ విధానం చూద్దాము. దీనికోసం 1 కిలో చేపని ఈ విధంగా ముక్కలా కట్ చేయించుకున్నాను. దీన్ని నిమ్మరసం ఉప్పు వేసి 4-5 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. వీటి కోసం హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. అలాగే కారంతో పాటుగా 1 టీ స్పూన్ వేయించి గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఈ కారం ఉప్పు అంతా కూడా చేప ముక్కలకి పట్టేటట్లు ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఒక అరగంట పాటు మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒకవేళ టైం లేకపోతే 10 నిమిషాలు మ్యారినేట్ చేసి పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 4-5 లవంగాలు, 2 యాలకులు, దాల్చిన చెక్క, వెల్లుల్లి రెబ్బలు. ఇక్కడ నేను పెద్ద సైజులో వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, చిన్నవైతే 4-5 వరకు తీసుకోవాలి. అలాగే 2 ఇంచుల వరకు అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా ఒక మీడియం సైజ్ టొమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకొని ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ని కాగనివ్వాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన 2 ఉల్లిపాయ ముక్కలు, అలాగే 4-5 పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా టొమాటో పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే మిక్సీ గిన్నెలో కొద్ది వాటర్ని యాడ్ చేసుకొని ఇందులోకి పోసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటూ ఈ టొమాటో మసాలా పేస్ట్ అంతా కూడా చక్కగా వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే ఈ కర్రీ టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇది వేయించుకోవడానికి ఒక 5 నిమిషాల వరకు సమయం పడుతుంది. ఇలా వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒకటొకటిగా మెల్లగా యాడ్ చేసుకోవాలి. చేప ముక్కల్ని కళాయిలోకి యాడ్ చేసుకున్నాక వీటిని రెండు వైపులా 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. 3 నిమిషాల పాటు వేయించుకున్నాము. ఇప్పుడు మరొక వైపు తిప్పుకోవాలి.
చేప ముక్కల్ని ఇలా వేయించుకోవడం మూలంగా చేపల పులుసు చాలా అద్భుతంగా కుదురుతుంది. ఈ చేప ముక్కల్ని ఇలా త్రిప్పుకునేటప్పుడు విరిగిపోకుండా మెల్లగా త్రిప్పుకోవాలి. ఇప్పుడు ఈ రెండో వైపు కూడా మరొక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. చేప ముక్కల్ని ఈ విధంగా రెండు వైపులా వేయించుకున్నాక ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు మ్యారినేట్ చేసే కన్నా ముందే నేను చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాను. మనందరికీ తెలిసిన విషయమే, చేపల పులుసులోకి గరిటె అసలు పెట్టకూడదు. దీన్ని మిక్స్ చేసుకోవడానికి ఈ విధంగా చేతులతో లైట్గా ఇలా కుదుపుకోవాలన్నమాట. గట్టి పెట్టినట్లయితే మనకి చేప ముక్కలు విరిగిపోతాయి. ఈ టైంలో స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అలాగే మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు చేపల పులుసుని మరిగించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే చేపల పులుసు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఫైనల్గా ఇందులోకి పావు టీ స్పూన్ మెంతిపొడి, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. నేను చేపల పులుసులోకి కొత్తిమీర కాస్త ఎక్కువగానే వాడతాను. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ చేపల పులుసు చేసుకోవడం చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.